కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, మనం అష్టలక్ష్మి పీఠం నుంచి కొన్ని మంచి విషయాలను స్మరించుకుంటున్నాం. సుదర్శన అష్టకం దాని గురించి పెద్దలు చెప్పింది కొంచెం ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ కృష్ణమూర్తి గారు అందించినటువంటి రచనలో పద్యభాగం స్మరించుకుంటూ ఆ శ్లోకం ద్వారా అందించినటువంటి మెసేజ్ని మనం ఒకసారి స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో మీరందరూ రెడీయే కదా? ఓకే, ఆ శ్లోకంలోకి వెళ్దాం. వెళ్లే ముందు ఒక్కసారి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, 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 జై జై జై. సుదర్శన అష్టకంలో మనం ఇది సుదర్శన అష్టకాన్ని రోజు మనం పోనీ రోజుకు ఒక శ్లోకమైనా స్మరించుకుంటే మనకి కొండంత అండ రక్షగా ఉంటాడు సుదర్శన పెరుమాళ్. మనకుండేటటువంటి బాహ్యమైనటువంటి శత్రువులు, లోపల ఉండేటటువంటి అంతః శత్రువులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. స్మరించుకుందాం. ముందు ఒకసారి మరి సుదర్శన పెరుమాళ్ళని సేవించుకుంటారా? జై శ్రీమన్నారాయణ. ఇక్కడున్నాడు మన సుదర్శనుడు. రెండో శ్లోకంలోకి వస్తున్నాం. మొదటి శ్లోకం అయిపోయింది కదా, మొదటి శ్లోకం మీ అందరికీ వచ్చు. సరే, రెండో శ్లోకం. సుదర్శన పెరుమాళ్ళు ఎంత బాగున్నారు చూడండి ఒకసారి. సుదర్శన పెరుమాళ్ళ పాదపద్మాలకి నమస్కారం చేసుకుందాం. శ్రీ సుదర్శన పెరుమాళ్ దివ్య తిరువడిగలే శరణం. శుభ జగద్రూప మండన సురజనత్రాస ఖండన శతముఖ బ్రహ్మవందిత శతపథ బ్రహ్మనందిత ప్రదిత విద్వత్సపక్షిత భజదహిర్బుద్ధ్యా లక్షిత జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన.
పద్య భాగంలో అద్భుతంగా సీసపద్యం అంటారు, అద్భుతంగా అందించినటువంటి కృష్ణమూర్తి గారు చక్కగా రచన చేశారు. ఒకసారి మనం స్మరించుకుందాం. శుభ జగద్రూపుడు సురతుడా శ్రీపతి వలకేలు తొడవైన వెన్నెకాడు, వలకేలు తొడవైన వన్నెకాడు, అసుర భయము బాపి అమరుల రక్షించు దుష్టుల శిక్షించు దురితహరుడు, తెరగంటి రేడును పరమేష్టి మొదలైన దేవతలర్చించు దేవ విభుడు, ఉత్కృష్టమైనట్టి ఉపనిషత్ శతములు కీర్తించు ఘనమైన కీర్తిరేడు, దేవ సంబంధ శాస్త్రములు తెలిసినట్టి పండితుల పక్షమున నిలిచి బలిమినొసగు నీలకంఠుని లక్ష్యమై నిలుచువాడా చక్రరాజా సుదర్శన జయము జయము, చక్రరాజా సుదర్శన జయము జయము. అద్భుతంగా చెప్తున్నారు ఇందులో. శుభాశ్రయుడు, ఆశ్రయించిన వాళ్ళకి శుభాలను కలిగించేవాడు. జగద్రూపుడు, దయామయుడు, మంచి దయ బాగా కలిగినవాడు. ఎవరు చెప్తున్నారు? ఎవరో చెప్తున్నారు అప్పుడే. మరి హీరో గారి ఎంట్రన్స్ వెంటనే అయిపోతుంది ఏంటి? శుభాశ్రయుడు, జగద్రూపుడు, దయామయుడు అయినటువంటి లక్ష్మీపతి, ఆ లక్ష్మీనాథుడు, ఆ లక్ష్మీనాథుడు ఉన్నాడే, ఆ లక్ష్మీనాథుడి యొక్క కుడి చేతిలో అలంకారమై ప్రకాశించేటటువంటి, చూడండి ఇక్కడి నుంచి ఒకసారి చూడండి స్వామిని, ఆ కుడి చేతిలో ఉండేటటువంటి సుదర్శనుడు ఎంత బాగున్నాడు చూసారా? అలాగా అలంకార, కుడి చేతి అలంకారమై ప్రకాశించే సౌందర్యవంతుడు ఎవరు? సుదర్శను గురించి చాలా అందంగా వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో, అద్భుతంగా వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. శుభ జగద్రూప మండన సురజన త్రాస ఖండన శతముఖ బ్రహ్మ వందిత శతపథ బ్రహ్మనందిత ముందు భగవంతుడు ఎంత గొప్పవాడో చెప్తున్నారు. శుభాశ్రయుడు, తనను ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా మంచి శుభాలను కలిగించేవాడు ఆ శ్రీమన్నారాయణుడు. జగత్తంతా వ్యాపించి ఉన్నవాడు, జగద్రూపుడు, దయామయుడు. సముద్రం భగవంతుడి దయ ముందు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. అటువంటి లక్ష్మీపతి అయినటువంటి లక్ష్మీపతి ఆ శ్రీమన్నారాయణ యొక్క కుడి చేతిలో అలంకారమై ప్రకాశించేటటువంటి సౌందర్యవంతుడు అంటున్నారు. ఇంకా దుష్టులు ఎవరు వాళ్ళు? అసురులు అంటే రాక్షసులు. వాళ్ళకి ఆ రాక్షసులు ఉన్నారే, వాళ్ళ వలన కలిగే భయం నుంచి దేవతలను ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండేవాడు, పాపాలను హరించేవాడు. దేవేంద్రుడు, బ్రహ్మ మొదలైనటువంటి దేవతల చేత అర్చింపబడే దేవతల ప్రభువు నువ్వు. అంతేకాదు, జగతికి మేలు చేయు, ఈ జగత్తందరికీ మేలు చేస్తూ ఉంటాడు. అంతేకాదు, దేవతల చేత కూడా కీర్తింపబడినటువంటి యశస్సు కలిగినటువంటి ఎవరు? ఇదంతా శ్రీమన్నారాయణుడే. దుష్టులైనటువంటి రాక్షసుల వల్ల కలిగే భయాన్ని దేవతలను ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటారు కదండి వాళ్ళు. కనుక దేవతలను ఎల్లప్పుడూ రక్షించేవాడు, పాపాలని హరించేవాడు, దేవేంద్రుడు, బ్రహ్మ మొదలైన దేవతల చేత అర్చింపబడే దేవతలందరికీ ప్రభు, ఈ జగత్తుకు మేలు చేసేటటువంటి ఏవి వేదాలు, ఉపనిషత్తుల చేత కీర్తింపబడ్డ మంచి యశస్సు కలిగినటువంటి రాజు ఎవరు? దేవదేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని కొనియాడే శాస్త్రాలన్నింటినీ కూడా తెలిసిన పండితులు పక్షమును నిలిచిన వారికి బలాన్ని చేకూర్చేవాడు. అద్భుతం అండి. పరమశివునికి లక్ష్యమైన మహిమగల వాడవైన ఓ చక్రరాజా సుదర్శన, నీకు జయము జయము అంటూ దీంట్లో అద్భుతంగా చెప్తున్నారు. ఇక్కడ సుదర్శన్ని కీర్తిస్తున్నారా, పెరుమాళ్ళని కీర్తిస్తున్నారా, ఆ శ్రీమన్నారాయణ కీర్తిస్తున్నారా అంటే ఇద్దరి వైభవాన్ని చెప్తున్నారు. చాలా అద్భుతంగా చెప్తున్నారు.
దేవతలు మనకి తెలుసు, బాగా వినాలి. దేవతలు ఎప్పుడైనా కష్టంలో ఆదుకున్నారనుకోండి, అబ్బో మీరు దేవుడండి అంటూ ఉంటాం. ఎవరైనా కొంచెం దయాగల హృదయం ఉండి అబ్బా కొంచెం ఉపకారం చేస్తే ఆవిడ సాక్షాత్తు దేవతేనండి అంటాం. సహజంగా ఆలయాల్లో దేవతా విగ్రహాలు ఉంటాయి అని మనం వింటూ ఉంటాం. కొంతమంది మనకి మంచి పనులు చేసి మనం కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనకి చాలా దయతో ఉపకారం చేసి మనకి సహకరించేవారు ఎవరినైనా మనం వాళ్ళు దేవతలండి, ఆయన దేవుడండి అంటూ ఉంటాం. రాక్షసులు ఎప్పుడు కూడా వారికి రాక్షసులు అంటేనే చెడ్డవారు, ఎదుటివారిని ఏడిపించేవారు, ఎదుటివారి కష్టాన్ని, ఎదుటివారికి అనేక రకాల కష్టాలు పాలు చేసేవారు రాక్షసుడు. మనందరికీ ఆ బిరుదు ఉందిలేండి. మనందరం కూడా చిన్నప్పుడు మనందరం పద్మభూషణ్, పద్మవిభూషణ్, పద్మశ్రీ, భారతరత్న ఇలాంటి అవార్డులు మనం పుచ్చుకోకపోయినా మనందరం చిన్నప్పటి నుంచి రాక్షసుడు అనేటటువంటి బిరుదు మట్టికి మనకి ఎవరో ఇవ్వకలేదు, మన అమ్మే మనకిచ్చింది, మన తల్లే. మనం చేసిన అల్లరి అలాంటిది. బాబోయ్ వాడు రాక్షసుడు అండి బాబు అంటారు. అంటే ఎదుటి వారిని ఏడిపించే వాళ్ళని ఎవరినైనా రాక్షసులు అంటామండి. ఇవాళ సమాజంలో అలాంటి రాక్షసులు బోల్డు మంది ఉన్నారనుకోండి. మనకి పాండవుల గురించి కౌరవుల గురించి చెప్పేటప్పుడు ధర్మరాజు లాంటి మహానుభావుడు భూతద్దంలో వెతికినా దొరకడు, కానీ అడుక్కొక గాంధారి పుత్రుడు దుర్యోధన లాంటి వాళ్ళు అడుగడుగునా మనకు కనిపిస్తూ ఉంటారండి అంటూ ఉంటారు. కనుక రాక్షసులకి వాళ్ళు ఎప్పుడూ దేవతలు నేర్పిస్తూ ఉంటారట. రాక్షసుల వల్ల వచ్చే భయం, రాక్షసులు అంటే భయం అండి బాబు. చిన్నప్పుడు పిల్లవాడికి అదిగో బూచి అంటే ఎలా భయపడతారు పిల్లలు, అలాగా దేవతలకి అదిగో రాక్షసుడు అంటే భయపడతారు. అటువంటి రాక్షసుల వల్ల వచ్చేటటువంటి భయాన్ని దేవతలకి లేకుండా దేవతలకి ప్రొటెక్ట్ చేస్తూ రక్షించేవాడు ఆ శ్రీమన్నారాయణుడు. శాస్త్రాలు ఉపనిషత్తులు ఎవరిని కీర్తిస్తున్నాయి? భగవద్గీతలో కూడా అందంగా చెప్తాడు కృష్ణ పరమాత్మ, వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యః, వేదముల చేత చెప్పబడేవాణ్ణి నేనే అంటాడు. వేదాలు ఉపనిషత్తులు కీర్తించేది ఆ శ్రీమన్నారాయణుణ్ణి. అటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ఎవరైతే నిరంతరం పూజిస్తూ ఉంటారో, ఆ శాస్త్రాలు చెప్పినట్టు ఎవరైతే నడుచుకుంటూ ఉంటారో వాళ్ళకి సుదర్శనుడు రక్షగా ఉంటాడు.
కదా, చాలా అద్భుతంగా ఉంది. జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన. మీ అందరికీ బాగా వచ్చు. అటువంటి సుదర్శన మనం సేవించుకుంటున్నాం. సామాన్యుడు కాడు సుదర్శనుడు. శ్రీమన్నారాయణుడి చేతిలో చూడటానికి అలంకారంగా ఉంటాడు. ప్రేమించినటువంటి భక్తులకి ఎప్పుడు అలంకారంగా ఉంటాడు, అందంగా ఉంటాడు, శోభాయమానంగా ఉంటాడు. శత్రువులకి ఒక ఆయుధం. విష్ణు సహస్రనామంలో భగవంతుడి యొక్క శ్లోకాన్ని కీర్తిస్తూ శంఖభృత్నందకి చక్రీ శార్ంగధన్వా గదాధర రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధ. చూడటానికి మంచి ఆభరణాలు, అలంకారాలు, కానీ అవన్నీ కూడా ఆయుధాలు. భగవంతుడికి అనుక్షణము భగవంతుని చుట్టూ ఎటువంటి దుష్టశక్తులు రాకుండా భగవంతుని కంటికి రెప్పలా రక్షిస్తూ ఉండేటటువంటి సుదర్శనుడు భగవంతుడినే కాదు, భగవంతుడి పాదపద్మాల్ని ఆశ్రయించినటువంటి భక్తులకి కూడా రక్షగా ఉంటాడు సుదర్శనుడు. అటువంటి సుదర్శన పెరుమాళ్ళను మనం సేవించుకుంటున్నాం. మరొక్కసారి సుదర్శన పెరుమాళ్ళని సేవించుకుని శ్లోకాన్ని స్మరించుకుందాం. సుదర్శన చూస్తున్నారు కదా, వెరీ గుడ్. సుదర్శన ఒకసారి చూడండి. మరొకసారి శ్లోకాన్ని స్మరించుకుందాం. శుభ జగద్రూపమండన సురజనత్రాస ఖండన శతముఖ బ్రహ్మ వందిత శతపథ బ్రహ్మనందిత ప్రదిత విద్వత్సపక్షిత భజ దయుర్బుద్ధ్య లక్షిత జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. అటువంటి సుదర్శనుడు పెరుమాళ్ళు అందరికీ కూడా అనేక శుభాలని కలిగించాలి అని మనం అష్టలక్ష్మి పీఠం నుంచి పెరుమాళ్ళని ప్రార్థన చేస్తూ ఈ పూట మనం రెండో శ్లోకాన్ని స్మరించుకున్నాం. మీ అందరికీ సుదర్శనాష్టకం బాగా వచ్చు, వీలైతే చక్కగా హాయిగా వినండి. సుదర్శన అష్టకం అంటే మీకు చక్కగా వచ్చేస్తుంది. ఆ శ్రీమన్నారాయణుడు కుడి చేతిలో ఉండేటటువంటి చక్రము, చక్రరాజా, అదే కదా అంటున్నారు ఇక్కడ మనకి. చక్రరాజా సుదర్శన జయము జయము, జయీభవ విజయీభవ, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జై శ్రీమన్నారాయణ.